Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే భారీ వర్షాలకు వరాలనేవి తెగిపోయి మనకు పెద్ద పెద్ద గన్లు అనేవి పడటం జరుగుతుందన్నమాట. ఈ గన్లు పడ్డప్పుడు మనం వాటిని వేయటం అంటే మామూలు విషయం కాదు, అది వేసే వాళ్ళకే తెలుస్తుంది దాని ఎంత రిస్క్ ఏందనేది. మళ్ళీ ఈ కింద అది మొత్తం కొట్టకపోతుంది, అది పక్కోడి చేడైతే వాడితోటి గొడవ, నీళ్ళు ఆగవు. ఇక్కడ మనం వేద్దామన్నా కూడా మట్టి దొరకదు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకు స్థిరంగా స్థూలంగా ఇక్కడ బస్తాలు మనం చూసుకున్నట్టయితే బస్తాలను ఈ విధంగా పేర్చుకొని మనం ఎంత ఎత్తైనా సరే, ఇది చూస్తే ఎద్దటి వరమే, ఇది బాగా ఎత్తున్న వరం. ఇక్కడ మనం ఎంత మట్టి వేసినా కూడా అప్పుడు మెత్తగా ఉంటుంది మట్టి, మనం వేసి అటు పోయి ఇటు రాగానే అది కూలిపోతుంది. మళ్ళీ దాని మించి ఒక కాలు పెట్టడానికి కూడా వీలుండదు, ఒక అడుగు పెట్టినామంటే మళ్ళీ ఎప్పటిలాగానే కూలిపోతుంది. అంటే అట్లా జరగకుండా ఉండాలంటే మనం ఇప్పుడు మనం పిండి చల్లిన తర్వాత ఉండే ఖాళీ బస్తాలని నింపుకొని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి మనం పేర్చుకోవటం వల్ల బురదనే నింపాలి. మనం అక్కడున్న బురదనే కింది కొట్టుకొచ్చే మేటతో ఇసుక ఏదైతే ఉందో దాన్ని నింపేసి వరుసగా పేర్చుకొని దాని మీద ఈ విధంగా మనం మట్టి వేసుకున్నట్టయితే మనం దాని ఎత్తు వరం కంటే కొంచెం ఎత్తు వచ్చేట్టుగా మనం పేర్చుకోవాలి. చేసుకుంటే దాని మించి నడిచినా కూడా అది ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇది వేసి మేము దాదాపు ఒక సంవత్సరం అవుతుంది, గత సంవత్సరం వేసింది, ఇప్పటికి కూడా మనకు చెక్కు చెదరకుండా ఉంది. మళ్ళీ ఇంకో కాడ పడ్డది కానీ గండి, ఇక్కడ మనకు ఆ గండి అనేది పడలేదు. కాబట్టి ఇది కూడా మీరు గమనించి ఇది కొంతమందికి ఉపయోగపడుతుంది, దీని గురించి తెలియకపోవచ్చు అనేది దానికోసమే ఇక్కడ మనం వీడియో చేసి చెప్పడం జరుగుతుందన్నమాట. మనం పైన చూసుకున్నట్టయితే ఇట్లా ఈ విధంగా ఉంది, మనం నడిచినా కూడా ఈజీగా ఉంటుంది. కొట్టకపోయేసి ఇట్లా గండి పడేసి మేట తోలేసి మొత్తం పోతుందన్నమాట. ఇలాంటి గండిని ఆపాలంటే మనం మామూలు చెట్లు అవి కొట్టకొచ్చి కోసుకొచ్చి వేయటము, మట్టి ఆగపడడం అంత పెద్ద రిస్క్తో కూడుకున్న వ్యవహారం అనమాట. ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా సులువుగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ మెదులు, ఇక్కడ మనకి గండి ఇట్లా వేసి మళ్ళీ మనం అటు పోతాం వస్తాం రాదు, మళ్ళీ ఇక్కడ పడేసి ఇది కొట్టకపోయి మొత్తం ఉసుక మొత్తం అంత కిందికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం వేసుకుందామంటే మనకు మట్టి అనేది దొరకదు అనమాట. కాబట్టి ఇట్లా జరగకుండా మనం ఉండాలంటే ఈ మెది అనేది శాశ్వతంగా చెక్కు చెదరకుండా ఉండాలంటే మనం ఒట్టిగా ఇట్లా మట్టి వేసి కట్టుకొని పోయినట్టయితే వరద పడ్డప్పుడు మొత్తం కొట్టకపోయేసి మళ్ళీ అక్కడ మనం మెది కట్టుకునేదానికి ఇబ్బందిగా ఉంటుంది. దీని అయితే మేము ఇట్లా మెదులు అని అంటాం అనమాట. మేము వేరే ప్రాంతాల్లో ఇంకా వేరే పేరుతోటి పిలవచ్చు. కానీ ఇట్లా ఇది జరగకుండా ఊరికే తరచుగా జరగకుండా ఉండాలంటే మనం ఒక మడికి రెండు దిక్కుల ఒకటి మెర్రు మీద ఒకటి, వంపు మీద ఒకటి లెవెల్గా పారుకుంటూ పోయేటట్టు ఒకటి పెట్టుకోవాలి. ఇంకొకటి మీరు కొంచెం హైట్ పెట్టుకోవాలన్నమాట. దీనికంటే ఏంటంటే ఎప్పుడైనా వరద ఎక్కువ వచ్చినప్పుడు ఆ రెండో మీది గురించి కూడా పోయేటట్టుగా మనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు కొంతవరకు వరదను తట్టుకుంటుంది అనమాట. మరీ ఎక్కువ వచ్చినప్పుడు అది మనం చెప్పలేము అన్నట్టు. ఇది ఇంకొక మేది మనం శాశ్వతంగా మేది మనం ఎట్లా ఏర్పాటు చేయాలనేది ఇప్పుడు ఇంకో చూద్దాం. మరి ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ వరాలనేవి ఈ కుంగిపోవడం కూలిపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ వర్షాలకు వరం కరిగిపోయేసి సన్నాకు కూడా మారిపోయి మనం ఇట్లా కాలు పెట్టగానే కూలిపోవడం. దీనికి ఏంటంటే మనం వరాలకు గడ్డి మందు అనేది కొడతాం. ఈ గడ్డి మందును కొట్టే దాంట్లో కూడా మనం జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే గ్లైసోఫేట్ అది మన యూరియా కలిపి కొట్టేది ఏదైతే ఉంటుందో దాన్ని వాడితే ఈ వరాలనేవి ఈ విధంగా మారిపోతాయి అన్నమాట. ఈ విధంగా జరిగేసి మనం ఇట్లా కాలు పెట్టగానే కూలిపోతే వరద పడ్డా కూడా వర్షం పడ్డా కూడా ఇది కరిగిపోయి కూలిపోతుంది అన్నమాట. ఈ ఇట్లా జరగకుండా ఉండాలంటే మనం యూరియా కలపంది ఏదైతే ఉంటుందో దాన్ని కొట్టుకోవాలి. దాన్ని కొట్టుకున్నప్పుడు వరం అనేది గడ్డి చస్తుంది, మళ్ళీ పుట్టదు, కానీ వరం ఖరాబ్ కాదు. అదే ఈ యూరియా కలిపేది మనం కొట్టినట్టయితే 41% గ్లైసోఫేటు అది కొట్టినప్పుడు ఈ వరాలు ఈ విధంగా దెబ్బతినిపోతాయి అన్నమాట. పోయేసి మనం ఇట్లా వేసుకొని అటు పోయి రాగానే మళ్ళీ కూలిపోవడం జరుగుతుంది అనమాట. మనం వేసుకోవడానికి ఇక్కడ ఆ మట్టి అనేది దొరకదు, ఈ చాలా ఇబ్బంది అనేది అవుతుంది అనమాట. అందుకని ఏంటంటే వరాలకు మందు గడ్డి మందు కొట్టేటప్పుడు మీరు యూరియా కలపని దాన్ని ఎంచుకోవడం అనేది ఉత్తమం. అంటే పారాకూట్ అనేది ఉంటుంది, అది ఎమ్మటే వస్తుంది, మళ్ళీ ఎమ్మటే ఎగిరేస్తుంది. అది కాకుండా ఈ 71% ఇది ఉన్నట్టయితే అది తీసుకున్నట్టయితే యూరియా కలపంది మనకి వరాలు అనేవి ఈ కుంగిపోకుండా మనకు వరం గట్టిగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కానీ ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం. ఇక్కడ మనం ఈ చూస్తున్న మెది దీన్ని ఈ బస్తా వేసి మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు అది ఈ మెది కోతకు గురి కాదనమాట. ఇంకా మనం ఆ బస్తా అనేది ఊడిపోకుండా ఎటుపోకుండా సైడ్లో కొంచెం మట్టి అనేది కూడా వేసేసి మనం బస్తా కదలకుండా చేసుకొని ఇక్కడ కింద వేసేటప్పుడు దీన్ని సైడ్లో మట్టి తీసేసి కొంచెం లోపలికి బస్తాను లోపలికి చెక్కి మళ్ళీ పైన మట్టి వేసేసినట్టయితే ఆ బస్తా కూడా లేచి రాకుండా ఒట్టిరే పెడితే మళ్ళీ బస్తా పైకి లేచి వస్తుంది అనమాట. అట్లా కాకుండా ఏంటంటే మనం దీన్ని కొంచెం మట్టిని ఈడినిచ్చి ఈడికల్లా ఆ మట్టిని తీసేసి బస్తా లోపలికి గుచ్చి మళ్ళీ మట్టిని బూడిపేసినట్టయితే ఆ బస్తా కదలకుండా ఫిక్స్డ్ ఉంటుంది. ఈ సైడ్ మట్టి కూడా బస్తా మీద మట్టి పోసి మనం ఫిక్స్ చేయాలన్నమాట. చేసినప్పుడు ఎంత వరద వచ్చినా కూడా దీమించి పోతుంది, మీది అనేది చెక్కు చెదరదు. ఇలాంటి ప్రతి మడికి కూడా ఒకటి కొంచెం హైట్లో ఒకటి మనకు వాటర్ లెవెల్ మడికి నీళ్ళు పారే లెవెల్లో పెట్టుకుంటే మనకు శాశ్వతంగా మెదులు అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి. ఎవరైనా రైతు మిత్రులు తెలవని వారికి ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. వారు ఇబ్బంది పడకుండా బయట పడవచ్చు. తెలియజేయడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీ ఆరుద్ర. నమస్కారం.